Hello friends, ఇవాళ మనం ప్రకాశం జిల్లాలోని శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి దేవస్థానాన్ని అయితే దర్శించుకుందాం రండి. ఇది వచ్చేసరికి గుడి ఆలయ పరిసరం అండి. చుట్టుపక్కల ప్రాంతం ఇది. అమ్మవారికి ఇక్కడ అమ్మవారు అయితే చూడండి ఎంత చక్కగా ఉందో తల్లి, చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. ఇది వచ్చేసరికి త్రిపురాంతకం యొక్క స్థల పురాణం అండి. ఇది చూసి దర్శించుకోండి. అమ్మవారి గర్భాలయం వెనకాల శ్రీ బాలా త్రిపుర సుందరి అండి. వెనక అమ్మవారు ఈమె ప్రతిష్ఠ చేశారు వెనకాల, చూసి దర్శించుకోండి. ఆ పరాశక్తే బాలగా ఎంతో అదృష్టం కదా మనకి. ఆ అమ్మల కన్నా అమ్మ, ఆ ముగ్గురమ్మల మూలకుటమ్మ, ఆ లలితా పరాభట్టారిక అమ్మ, ఆమె యొక్క అంశే బాలక. తనని బాలగా పూజించవచ్చని సాక్షాత్తు అమ్మవారే చెప్పింది. కాబట్టి అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని ఎలాగంటామో అలాగే బాలాదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని కూడా మనం అంటూ ఉంటాం. ఆ పరాశక్తి యొక్క పూర్తి అనుగ్రహం మనపై ఉండాలని ఆ తల్లిని కోరుకున్నాం. అలాగే ఇక్కడ కనిపించే శిలలను చూడండి, ఇవన్నీ అమ్మవారి పరివార దేవతలుగా పరిగణించబడతాయి. ఎంతోమంది శక్తి సేనలు ఈ యొక్క గుడికి రక్షణగా కవచంగా ఉంటాయండి. అమ్మవారి శక్తి అపారమైన శక్తి. త్రిపురాంతకంలో శ్రీ బాల అమ్మవారి యొక్క శక్తి మామూలు శక్తి కాదండి. ఆ తల్లి యొక్క సైన్యమే చూడండి చుట్టూ ఇప్పటికీ ఇంకా ప్రతిష్ఠించి రాత్రులు అక్కడ ఒక శక్తి వాతావరణం అయితే నెలకొని ఉంటుంది.
ఇప్పుడు మనం దర్శించుకుంటున్న అమ్మవారు సాక్షాత్తు ఆ చిన్నమస్తాదేవి. అమ్మవారు తన శిరస్సును ఖండించి తన యొక్క రక్తాన్ని అమ్మవారే త్రాగే యొక్క భయంకరమైన దశమహావిద్యల్లో ఒక్కటైనటువంటి చిన్నమస్తాదేవిని మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. ఇది ఒక శక్తి కేంద్రం, శక్తి క్షేత్రం అనటానికి ఇది ఒక నిదర్శనం అండి. ఇక్కడ ఒక రక్త పాత్ర అయితే ఉంటుంది. అందులో రక్తం మీరు ఎంత పోసినా సరే ఇంకిపోతూ ఉంటుంది అది. అలాగే ఆలయంలో నిత్యం కుంకుమార్చనలు జరుగుతూ ఉంటాయి. పౌర్ణమి అమావాస్య వేళల్లో ఇక్కడ, అష్టమి తిథుల్లో ఇక్కడ కుంకుమార్చనలు, అమ్మవారికి విశేష అభిషేకములు ఉంటవి. అమ్మవారిని దర్శించుకోండి ఇప్పుడు. శ్రీ బాల జై బాల జై బాల. ఓకే ఫ్రెండ్స్, అమ్మవారిని అయితే దర్శించుకున్నారు కదా. తప్పకుండా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Thanks for.